మానేటి శేషగిరిరావు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆత్మస్వరూపులందరికీ ఆత్మ ప్రణామాలండి. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా క్లాప్. ఈరోజు బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా చేయడం జరిగింది. నవీన్ గారిని నా రిక్వెస్ట్ ఏంటంటే, తప్పనిసరిగా ప్రతి సంవత్సరం కూడా ఇదే రోజున ఈ కార్యక్రమం చేయాలని ఎంతో తపనగా ఉంది. మరి అందరూ కలిస్తే చాలా అద్భుతంగా జరుగుతుంది, జరుగుతుంది, జరుగుతుంది. మన ఏలూరులో ప్రసాద్ గారు చెప్పినట్టుగా 4 ఆదివారాలు వన్ డే క్లాసులు, పౌర్ణమి, అమావాస్య క్లాసులు ఇవన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి. మరి శాకాహార ర్యాలీ గత 7 సంవత్సరాలుగా కంటిన్యూగా జరుగుతోంది. మరి ప్రతి ఆదివారం ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు మీకు ఫ్లైర్ వస్తుంది. మరి అందరూ కూడా రేపు ఆదివారం నుంచి తప్పకుండా అటెండ్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ ర్యాలీ చేస్తే మనం గత జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. ఎందుకంటే ఎండ టైంలో తిరగటం కన్నా పొద్దున పూట అందరూ ఇళ్ళ దగ్గర ఉంటారు. ఒక్కో ఏరియా వైజ్ ఇస్తున్నాము. అందువలన ప్రతి వాళ్ళు కూడా ఇంకొక కొత్త వాళ్ళని తీసుకొని రేపు ఆదివారం నుంచి రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత నేను ధ్యానంలోకి 2010లో వచ్చానండి. చాలా పత్రికలతోటి ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం. మన ఇంటికి కూడా 5-6 సార్లు వచ్చారు సార్. తర్వాత వశిష్ఠ గౌతమి అన్నదానానికి చైర్మన్ చేశారు. మరి దీనిలో ఎవరైనా సరే మరి వశిష్ఠ గౌతమి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా అద్భుతమైన పిరమిడ్ని సందర్శించవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you, thank you.